జై దుర్గా భవానికి జై. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి, ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. రావమ్మ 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 మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఆకలిస్తే అన్నపూర్ణ వైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మ, బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మ, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మ. రావమ్మ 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 మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. మల్లె పూల మాలలే తెచ్చినామమ్మ, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మ, గులాబీ పువ్వులు తెచ్చినామమ్మ, నీ పూజ కోసమే తెచ్చినామమ్మ. రావమ్మ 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 మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు రాజ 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 రాజేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి, రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి, రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.